గుణతో చేతులు కలిపిన రోహిణి బండారం బయటపెట్టి మీనాని కాపాడుకున్న శివ, రోహిణి చెంప పగలగొట్టిన బాలు. ఈ కథ కల్పితం. ఈ కథని వీడియో రూపంలో మీకు అందిస్తున్నాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే కథ మీకు అర్థమవుతుంది. అసలు గుణతో చేతులు కలిపి రోహిణి బండారం శివ బయట పెట్టడం ఏంటి, మీనాని కాపాడుకోవడం ఏంటి, మరి బాలు రోహిణి చెంప పగలగొట్టడం ఏంటి, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు ఇక మీనానే టార్గెట్ చేసినట్టుగా ప్రతి విషయంలో ఇక అదే విసుగ్గా చికాగ్గా ఉన్నటువంటి ప్రభావతి డాన్స్ విషయంలో మాత్రం మీనాని కాస్త పొగుడుతుంది. పొగట్టమే కాదు, ఒక రకంగా మీనానే ఇద్దరు కోడళ్ల కంటే ఈ డాన్స్ విషయంలో బెస్ట్ అని చెప్పి కూడా అంటుంది. ఏదైనా తట్టుకోగలదు కానీ రోహిణి ఇంకొకళ్ళని పొగిడితే తట్టుకోలేదు కదా. దాంతో ఇక వెంటనే రోహిణి రియాక్ట్ అయిపోతుంది. రియాక్ట్ అవడమే కాదు, ఇకపై మీనా గురించి మంచిగా ఆలోచించకూడదు ఎవరు అని రోహిణి అయితే చాలా గట్టిగానే ప్లాన్ చేస్తుంది. అలా ప్లాన్ చేసినటువంటి రోహిణి విద్య దగ్గరకు వెళ్ళి, నేను ఒకటి అనుకుంటున్నాను, ఆ ప్రకారంగా చేసి మీనాని మా అత్తగారు ఏ మాత్రం కూడా మెచ్చుకోకుండా చేయాలనుకుంటున్నాను అంటుంది. ఇప్పుడు నీకు మీనాతో గొడవ ఎందుకే, ముందు నీ కాపురమే సరిగ్గా లేదు, ఒక పక్క నుంచి మీ ఇద్దరికి గొడవలు. ఆ మధు మనోజ్ చూస్తే మనోజ్ ఏమో ఎంతసేపు వాళ్ళ అమ్మ పాట పాడుతూ ఉంటాడు. మరి ఇన్ని సమస్యల మధ్యన నీకిప్పుడు మీనా గురించి అవసరమా అని అంటుంది. అవసరమే, ఎట్టి పరిస్థితుల్లోనూ మా అత్తగారి దృష్టి నేనే గొప్ప దాన్ని అన్నట్టుగానే ఉండాలి తప్ప దాని నుంచి ఏమాత్రం కూడా పక్కకి మరలకూడదు అనేసేసి అంటుంది ఇక రోహిణి అయితే. ఏదో చావు నాకెందుకు వచ్చింది, కానీ ఏం ప్లాన్ చేసుకుంటావో చేసుకో, నాకు అనవసరం, నాకు అసలు చెప్పకు నువ్వు, చీకాకు పుడుతోంది, అసలు నీ జీవితం వింటుంటేనే నాకు విసుగ్గా ఉంది అని అంటుంది. ఏంటే విద్య అంత మాట అన్నావు, నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు చెప్పు అని చెప్పని అంటుంది ఇక రోహిణి. ఆ ఇదొక్కటి అంటావు అదేమన్నా అంటే, సరేలే ఇప్పుడు ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుంది. ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానంటే రో మీనా ఇప్పుడు డాన్స్ చేస్తోంది కాబట్టే కదా మా అత్తగారు నెత్తిన పెట్టుకుని పూజలు చేస్తోంది అని అంటుంది. అవును అయితే అని అనగానే, అందుకోసమే నేను ఒక ప్లాన్ చేశాను, అదేంటంటే మీనాకి యాక్సిడెంట్ చేయించాలని అంటుంది. ఏంటి యాక్సిడెంట్ చేయించాలనా, అదేంటే అలాంటి ఆలోచన ఎందుకు చేశావు అని అనగానే, అప్పుడు కాళ్ళు విరుగుతాయి కదా, ఇక అది డాన్స్ కూడా చేయలేదు ఇప్పట్లో, ఈవిడ గారు కోడల్ని పొగట్టం మానేస్తుంది అని చెప్పని అంటుంది. ఓసేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏం ఆలోచనలు చేస్తున్నావో ఏంటో నీకేమైనా అర్థమవుతోందా, అసలు అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీకెందుకు వస్తున్నాయే అని అనగానే, ఏమో నాకు తెలీదు, నేను మాత్రం ఇది చెయ్యాలనుకుంటున్నాను అంటుంది. సరే చేసుకో, ఇప్పుడు ఎవరికి చెప్పాలి ఈ విషయం గురించి అని అనగానే, ఎవరికి చెప్పడం ఏంటి, అర్జెంటుగా ఈ విషయంలో మనకి హెల్ప్ కావాలని గుణాని అడగాలి అంటుంది. గుణానా? ఎందుకు గుణాన్ని అడగాలి అంటే, గుణ అయితేనే ఈ విషయంలో కరెక్ట్ మనకి, ఎందుకో చెప్పనా అంటుంది. ఎందుకు అని చెప్పని అనగానే, ఎందుకంటే ఆల్రెడీ గుణాతోటి మీనా వాళ్ళకి గొడవలున్నాయి కాబట్టి ఈ విషయంలో గుణ అయితే మనకు కన్ఫర్మ్ గా హెల్ప్ చేస్తాడు అని అంటుంది. ఏంటో నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, నాకెందుకు వచ్చిందిలే, సరే అయితే పద వెళదాం అని చెప్పి గుణ దగ్గరికి వెళ్తారు ఇటు రోహిణి ఇంకా విద్య ఇద్దరూ కలిసి. ఏంటి సడన్ గా మళ్ళీ వచ్చారు అని చెప్పని అంటే, మీకు మీరు నాకు ఒక హెల్ప్ చేశారు, వాణ్ణి తీసుకెళ్లి జైల్లో వేసేలా చేశారు, కానీ ఇప్పుడు మీరు మరో హెల్ప్ చేయాలి అంటుంది. ఏంటా హెల్ప్ అనగానే, మా తోటి కోడలు మీనా ఉంది మీకు తెలుసా అని అంటే, వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా దానికోసమే నీకు నేను హెల్ప్ చేశాను, అలాంటిది నువ్వే దాని గురించి మాట్లాడడానికి వచ్చావు, వెరీ గుడ్ అనుకుంటూ, ఆ అదే మొన్న నాతో గొడవ పెట్టుకున్నారు శివ వాళ్ళ అక్క అంటే, ఆ ఆ మీనాకే యాక్సిడెంట్ చేయాలి అంటుంది. అబ్బబ్బా what a chance అనుకుంటూ, దేనికి ఏం జరిగింది అనగానే, ఏం లేదు, మా అత్తగారు ఇరవై నాలుగు గంటలు ఆవిడ గారిని పొగట్టమే సరిపోతోంది, అందుకోసమే ఇప్పుడు యాక్సిడెంట్ చేస్తే అది నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటుంది, ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు, మా అత్తగారు దాన్ని పొగట్టం కూడా మానేస్తారు అని చెప్పని అనగానే ఒక్కసారిగా ఇక సరే అయితే మీరు చెప్పినట్టే చేస్తాను, ఎప్పుడు ఎక్కడా ఏంటి అనేది నేను చెప్తాను అనగానే, మీరు చెప్పడం కాదు నేను చెప్పినట్టే చెయ్యండి అంటుంది. ఏంటి ఎక్కడా అని చెప్పనంటే, ఆవిడ గారు డాన్స్ స్కూల్కి బయలుదేరుతుంది రేపు ఉదయాన్నే, అప్పుడు మీరు ఈ పని చెయ్యండి అని చెప్పి చెప్తుంది. సరే అయితే మీరు నాకు ఆవిడ బయలుదేరగానే ఒక రింగ్ ఇవ్వండి, నేను చూసుకుంటాను అని చెప్పని అంటాడు. Thank you అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివ ఆ గుణాన్ని కలవడానికని వచ్చి రోహిణి అక్కడ కూర్చుని ఉండడం చూసి అక్కడే బయటే ఆగిపోతాడు. అక్కడ బయటే ఆగిపోయినటువంటి శివ విషయం మొత్తం వింటాడు. అలా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఇలా జరుగుతోంది, అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇక వెంటనే శివ అయితే డైరెక్ట్ గా ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి శివ మీనాతోటి, అక్క రేపొద్దున నువ్వు అత్తయ్య గారి భరతనాట్యం స్కూల్కి వెళ్లకు అని చెప్పని అనగానే, ఏమైందిరా ఎందుకలా మాట్లాడుతున్నావు అంటుంది మీనా. నువ్వు వెళ్లే టైంలోనే నీ మీద చాలా పెద్ద ప్లాన్ చేశారక్క అని చెప్పని అనగానే, ప్లానా? ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని అంటుంది. ఎవరు చేశారు ఎందుకు చేశారనేది నేను చెప్తానులే, కానీ నువ్వైతే వెళ్లకు అని చెప్పని అంటాడు. చూద్దాంలే అంటూ మీనా కొట్టి పాడేస్తుంది. ఈలోపు రోహిణి వచ్చి శివన్ చూసి, ఏంటి శివ సడన్ గా ఇలా వచ్చావు అని చెప్పని అనగానే, అవును ఎందుకొచ్చానో ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాను, వెయిట్ చెయ్యి అని చెప్పని అంటాడు. ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, ఇక ఎందుకో ఏంటో చెప్తాను, ఎందుకు కంగారు పడతారు అని అంటూ ఇక వెంటనే శివ రోహిణి గుణతో కలిసి మాట్లాడిన మాటలన్నిటి గురించి అసలేం జరిగిందో చెప్పరా శివ అంటాడు. ఇక ఇట్నుంచి బాలు అయితే, ఏం జరిగిందా, రేపు మా మీనా అక్క పూలు సారీ నాట్యం స్కూల్కి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ చేయమని చెప్పి ఆ గుణాగాడితో ఇదిగో ఈ రోహిణి అక్క వెళ్ళి మాట్లాడింది అని అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా మీద అనవసరమైన అభాండాలు వేస్తున్నావేంటి అని అంటుంది. అభాండాలా, అనవసరంగా వేస్తున్నానా, ఆగాగాగు ఒక్క నిమిషం ఆగు అని చెప్పని అంటూ మొత్తం తీసిన వీడియో అంతా చూపిస్తాడు. షాక్ అయిపోతుంది ఇక రోహిణి అయితే. అలా షాక్ అయినటువంటి రోహిణి వంక బాలు చూస్తూ, ఏంటిదంతా పార్లరమ్మా అనగానే అది అది బాలు అని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ బాలు కోపమొస్తే ఆగడు కదా, అందరి కళ్ళు మీనా మీదే, ఇరవై నాలుగు గంటలు మీనా మీద పడి ఏడవడం తప్ప వేరే పనేమీ లేదనమాట అని చెప్పని అంటూ ఇక చాలా కోపంగా రోహిణి చంప వరకు చేయి తీసుకెళ్తాడు. ఒక్కసారిగా మనోజ్ అరే ఆగు అని చెప్పని అంటాడు. ఏంట్రా ఆగేది, నాకంటే ముందు నువ్వు చెయ్యెత్తి కొట్టాల్సింది పోయి నన్నాగమంటావేంటి అనగానే సత్యం వెంటనే బాలు ఆగరా అని చెప్పని ఆపేస్తాడు. ఇప్పుడు ఇలాంటి పని చేసిన ఈవిడి గారికి ఎలాంటి శిక్ష వేయాలి నాన్నా అని చెప్పని అనగానే ఆ శిక్షేదో మీ అన్నయ్య వేస్తాడు మనోజ్ అని చెప్పని అంటే ఇక వెంటనే మనోజ్ అయితే రోహిణి చెంప పగలగొడతాడు. ఇక అప్పుడు అక్కడి నుంచి నడుమీనా అంటూ బాలు ఇక గదిలోకి తీసుకెళ్లిపోయి కూర్చుంటాడు. ఇక శివ అయితే ఇంకొకసారి ఇలాంటివి జరిగితే అస్సలు ఊరుకోనక్క, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, నేనిప్పుడు ఆ గుణాగాడికి చెప్పాల్సిన గుణపాఠం ఉంది, అది చెప్పేసి వస్తాను అంటూ అక్కడి నుంచి కదిలిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.